గాయస్, ఈ కువైట్లో ఉండే ఈ క్యాథలిక్ చర్చిలో మలయాళము, తమిళు, హిందీ, ఇంగ్లీషు ఈ భాషలో మాత్రమే ఈ చర్చిలో ప్రార్థనలు జరుగుతాయి. మన తెలుగులో మాత్రము ఈ ఈ చర్చిలో ప్రార్థనలు జరగవు. తెలుగులో ప్రార్థనలు జరిగే చర్చి మన తెలుగు వాళ్ళది. దీని బ్యాక్ సైడ్లో ఇంకోటి సపరేట్గా ఉండదు. ఆ చర్చిని మనం నేను ఇంకో వీడియోలో మీకు షూట్ చేసి మొత్తము క్లియర్గా మీకు చూపిస్తాను, సరేనా గాయస్? ఇప్పుడు ఈ వీడియోలో ఓన్లీ ఈ క్యాథలిక్ చర్చిని మాత్రమే నేను షూట్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. చూసారుగా, బయట నుంచి చాలా బాగుంది ఇది. కువైట్లో చాలా అద్భుతమైన చర్చి గాయస్ ఇది. అందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హాయ్ గాయస్ గాయస్ ఈరోజు ఈ వీడియోలో కువైట్లో ఉండే క్యాథలిక్ చర్చిని మీకు లో ఆ చర్చి లోపల ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది మొత్తం ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అందరూ తప్పకుండా చూడండి, సరేనా గాయస్? ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. లోపలంతా ఎలా ఉంటుంది మొత్తం చూపిస్తాను. ఒకసారి వెళ్ళే ముందు బయట నుంచి ఒక వ్యూ అలా చూపించేసి లోపలికి వెళ్తాను, సరేనా గాయస్? అందరూ కన్ను చూస్తానండి గాయస్. ఈ చర్ ఈ క్యాథలిక్ చర్చి బయట నుంచి వ్యూ ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇందులో ఎక్కువగా ఈ క్రిస్టియన్స్ వాళ్ళే ఎక్కువగా, ఫిలిపిని వాళ్ళు ఉండరు కదా, ఈ ఫిలిపిని దేశం వాళ్ళు వాళ్ళే ఉంటారు ఎక్కువగా ఈ చర్చి. మన మన ఇండియన్స్ ఆంధ్ర వాళ్ళకు సంబంధించిన చర్చి. ఈ చర్చికి బ్యాక్ సైడ్ ఇంకో సపరేట్గా ఉంటుంది అది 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 కానీ ఇంకో వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈరోజు ఈ వీడియోలో ఓన్లీ ఈ క్యాథలిక్ చర్చిని మాత్రం చూపిస్తాను, సరేనా గాయస్? ఇది బయట నుంచి ఇలా ఉంటుంది. ఈ బయట పక్క గ్రౌండ్, ఈ ఖాళీ ప్లేస్ మొత్తం ఇది చూడండి. ఇది కువైట్ సిటీ మాలియా. అక్కడ కువైట్ సిటీలో ఉండే దవార్ అక్కడ మాలియాలో చూసారుగా. దీని ఎదురుగా వచ్చి అది ఒబేరా పార్కు. ఆ పార్కును కానీ నేను దగ్గరలోనే విజిట్ చేసి మొత్తం కవర్ చేసి మీకు అందిస్తాను ఆ వీడియోని, సరేనా గాయస్? ఒకవారు ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి దగ్గరకు వద్దు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. CATHOLIC CHURCH చూసారుగా. సరే గాయస్, ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. ఇందాక గ్లోట్ ఇందాక ఈ గ్లే ఈ గేటు ఓపెన్లో ఉన్నింది, ఇప్పుడే క్లోజ్ చేసేసారు. ఒక బ్యాచ్ ప్రార్థన అయిపోయింది, ఇంకా అందుకనే క్లోజ్ చేసేసారు. ఇంకా సెకండ్ బ్యాచ్ ప్రార్థన అయిపోతే ఆ తర్వాత గేట్ ఓపెన్ చేస్తారేమో. దీని బ్యాక్ సైడ్ డోర్ ఇంకోటి ఉన్నది, అది ఓపెన్లో ఉంటుంది. ఇప్పుడు ఆ గేట్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు, సరేనా గాయస్? అక్కడ లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక పెద్ద బోర్డు ఉన్నది. ఈ బోర్డును కానీ ఒకసారి చదవండి మీరు. అరబీలో ఉంది, అరబీ are English రెండు రెండింటిలో ఉంది. మీకు ఫస్ట్ అరబీలో చూపిస్తాను చూడండి, ఆ తర్వాత ఇప్పుడు ఇంగ్లీష్లో చూపిస్తాను. చూసారా గాయస్, కువైట్లో ఉండే చర్చి ఇది.
చూసారుగా, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళిపోతాను గాయస్, సరేనా? వీడియోని కంటిన్యూగా చూస్తానండి. ఓసారి మీకు ఇక్కడి నుంచి కువైట్ సిటీ మాల్యా బిల్డింగ్స్ ఇవన్నీ చూపిస్తాను, చూసేయండి. ఈ బిల్డింగ్స్ పక్కలోనే ఉంటుంది ఈ చర్చి. ఓసారి ఇక్కడి నుంచి మీకు ఈ గోడ, కాంపౌండ్ గోడ మొత్తం చూపిస్తాను చూడండి. లోపల మంచి మంచి దేవుని పాటలు పెట్టారు ఇంగ్లీష్లో, ఇంగ్లీష్లో బాగా మ్యూజిక్ వినిపిస్తూ ఉండదు. ఇప్పుడు ఈ చర్చికి ఫ్రంట్ సైడ్ వెళ్తాను నేను. ఇక్కడ కింద under ground bridge bridge road ఇది చూసారుగా. ఇప్పుడే చర్చి లోపలికి వెళ్తాను. ఇప్పుడే ఇక్కడ ప్రేయర్ అయిపోయింది. అందరూ ఫిలిపిని వాళ్ళందరూ ఇప్పుడే బయట వస్తున్నారు అందరూ. ఈ చర్చి ఫ్రంట్ గేటు ఇటువైపు ఉండేది చూస్తున్నారుగా. ఇప్పుడు దగ్గరకు వచ్చేసాను ఫ్రంట్ గేట్ దగ్గరికి. చూడండి గైస్, ఈ క్యాథలిక్ చర్చి ఫ్రంట్ గేటు ఇదే. ఈరోజు ఫ్రైడే, జనాలు బాగా ఫుల్గా వచ్చేసారు ఇక్కడ ప్రార్థనలు చేసుకునే దానికి. ఇక్కడ మన ఇండియన్స్ కేరళ వాళ్ళు ఎక్కువ వచ్చారు. కేరళ వాళ్ళు, ఫిలిపిని వాళ్ళు ఎక్కువగా వస్తారు ఈ చర్చికి. మన ఆంధ్ర వాళ్ళు వెళ్ళే చర్చి వేరేగా ఉండదు. ఆ చర్చిని కానీ నేను వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను దగ్గరలో. చూసారుగా, ఇది ఫ్రంట్ వ్యూ చర్చ్ ఇది. లోపలికి వెళ్ళే ముందు ఈ బోర్డు గురించి చదవండి ఒకసారి ఏం రాసిండారు, సరేనా? ఈ గేటు పక్కన ఈ బోర్డు తగిలించిండారు. జస్ట్ నేను ఇప్పుడే లోపలికి వెళ్తాను. చూడండి గాయస్, ఇప్పుడు క్రిస్మస్ దగ్గరలో ఉంది. ఇంకా పది రోజుల్లో క్రిస్మస్ పండుగ ఉండదు. పది పదిహేను, ఇంకా ఈరోజు పదకొండు పదకొండు అంటే ఇంకా కరెక్ట్గా పద్నాలుగు రోజులు ఉండదు క్రిస్మస్ పండుగకి. కాబట్టి ఫిలిపిని వాళ్ళు, ఈ మన కేరళ వాళ్ళందరూ వచ్చేసారు ఫుల్గా బార్లు తిరిగి ఇక్కడ. ముందుగానే ఇక్కడ వీళ్ళు ఇవి ప్రోగ్రామ్స్ పెద్ద పెద్ద వీళ్ళు ఏదో ప్రోగ్రామ్ సెట్టింగ్ చేసింటారు కదా, అవన్నీ సెట్టింగ్లు చేసినారు ఇక్కడ. సంబరాలు, కరెక్ట్, క్రిస్మస్ సంబరాలు అప్పుడే మొదలైపోయినాయి ఇక్కడ కువైట్లో. చూడండి క్రిస్మస్ సంబరాలు ఇక్కడ. క్రిస్మస్ అది అది టీ ట్రీ కానీ అరే ఇక్కడ అప్పుడే అలంకరించేసినారు. చూడండి గాయస్, క్రిస్మస్ టీ ట్రీ ఇది. దీనికి నాకైతే పేరు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అందుకనే క్రిస్మస్ ట్రీ అని చెప్పి పిలుస్తాను నేను. ఇక్కడ మేరీ మాత చూశారుగా, మేరీ మాతనే ఇక్కడ సెట్టింగ్ చేసినారు. ఇది ఇక్కడ క్యాండిల్స్ క్యాండిల్స్ వెలిగించే చోటు ఇది. ఈ క్యాండిల్స్ ఇక్కడ వెలిగించేసి మన కోరికలు కోరుకోవచ్చు మనము. గాయస్, ఇవి ఒరిజినల్ క్యాండిల్స్ కాదు, రెడీమేడ్ ఇవి. ఇది కరెంట్ కానీ ఇవి ఏదో కాయిన్ అమౌంట్ వేయాలి ఇందులో, ఇన్సర్ట్ కాయిన్. మీ ఆ ఫిల్స్ కాయిన్ వేస్తే కన్నా క్యాండిల్ వెలుగుతుంది. ఎంతసేపు అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలాగా. ఇక్కడ చూశాను చూడండి, అక్కడ ఇన్సర్ట్ కాయిన్ ఉంది కదా, ఆ ప్లేస్లో మీ హండ్రెడ్ ఫిల్స్ వేయాలి. కువైట్ ఫిల్స్, కువైట్ డబ్బు హండ్రెడ్ ఫిల్స్ అంటే మన ఇండియా డబ్బు దగ్గర దగ్గర ఇరవై ఐదు రూపాయల దాకా అనుకో అవుతా, ఇరవై ఐదు రూపాయలు అనుకోండి. ఇక్కడ నెంబర్లు ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా అనేసి వాటిల్లో కాయిన్లు వేయచ్చు. వీళ్ళు వేస్తున్నారు చూడండి, ఒకటి కాయిన్, ఒక కాయిన్ వేస్తా అంటే వాళ్ళు ఏ నెంబర్లు వేస్తే ఆ నెంబర్ది క్యాండిల్ వెలిగేస్తుంది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ప్రార్థన చేస్తున్నారు, ఇద్దరు ఇద్దరు వచ్చి ఇద్దరు కాయిన్లు వేశారు వీళ్ళిద్దరు. చూడండి అక్కడ పైన రెండు కాయిన్లు వేస్తారా, ఒక రెండు క్యాండిల్స్ వెలిగేసాయి పైన, చూసారుగా. ఇక్కడ కానీ చర్చిల్లో క్యాండిల్ వెలిగి వెలిగించాలంటే అమౌంట్ మీ హండ్రెడ్ ఫిల్స్ దాంట్లో వేస్తే క్యాండిల్ వెలుగుతుంది. మన కోరికలు కోరుకోవచ్చు. మనం క్యాండిల్స్ కొనుక్కొని వచ్చే పని లేదు బయట నుంచి, రెడీమేడ్ క్యాండిల్సే. బాగుంది సిస్టమ్ అది. క్యాండిల్స్ వెలిగించి అదంతా ప్లేస్ అంతా బాగా ఆయిల్ ఆయిల్గా అయిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఇక్కడ పెద్ద వీళ్ళు ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. ఈ క్రిస్ దగ్గరలో క్రిస్మస్ సంబరాలు కాబట్టి మొత్తము ఎగ్జిబిషన్ పెట్టారు ఇక్కడ చూడండి. వా భలే ఉండదు లోపల ఎగ్జిబిషన్ మాత్రము భలే ఉంది. రెడీమేడ్ పూలు బుకేలు ఆడ లోపల సిలువకి ఎక్కించడానికి. గాయస్, ఇవి రెడీమేడ్ కాదు, ఒరిజినల్ పూలే. నేను ఇంకా దూరం చూసి ఒరిజినల్ ప్లాస్టిక్ అనుకున్నాను, కాదు ఒరిజినలే. ముందు బయట ఇక్కడ ఏమేమి ఉండదు మొత్తం మీకు కవర్ చేసి ఆ తర్వాత లోపల చర్చి లోపలికి వెళ్ళి చూపిస్తాను, సరేనా? అందరూ కన్యూ చూస్తానండి. ఇక్కడ బాగా డిస్కో సాంగ్స్ సాంగ్స్ పెట్టేశారు. సాంగ్స్ పెట్టి ఫుల్గా మస్తు మజా మాడి ఇక్కడ అందరూ ఫుల్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. డిస్కో పాటలు పెట్టేసి ఫుల్ బాబా బా. ఇక్కడ బొమ్మ చూడండి, ఫుల్ ఎగురుతున్నారు వీళ్ళు. ఫుల్ మస్తు మజా మాడి ఇక్కడ మాత్రము. సరే ఇంక లోపలికి వెళ్దామా? ఇప్పుడు వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి.
సరేగా చూడండి ఎన్ని షాపులు ఉన్నాయి ఇక్కడ, చాలా షాపులు ఉన్నాయి. ఇక్కడ టీ షాపులు, టీ కాఫీ పెట్టారు ఇక్కడ. ఫ్రీ ఏం కాదు, డబ్బు పెట్టి కొనుక్కోవాల్సిందే. ఇక్కడ ఏం ఫ్రీ ఏమి ఇవ్వరు వీళ్ళు. చర్చిని మొత్తం లోపల పక్కల పైగా పైన సీలింగ్ అని చూపించేస్తాను చూడండి గాయస్ ఎలా ఉందో ఏమి. ఇంకా లోపలికి వెళ్ళలేదు, లోపల చర్చి లోపల పార్ట్ ఇంకా వెళ్ళలేదు నేను, ఇంకా బయటే ఉన్నాను. ఓన్లీ మీకు ఇంకా ఈ ఎగ్జిబిషనే మీకు కవర్ చేసి చూపిస్తాను. ఇంకా వెళ్తాను లోపలికి, చూద్దాం లోపల ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, సరేనా? వెళ్ళే ముందు ఒకసారి ఇక్కడ సైన్ బోర్డు ఒకటి ఉన్నది, ఆ బోర్డు కానీ మీకు చూపించేస్తాను చూడండి. The Jubilee churches అంట. ఇక్కడ పైకి వెళ్ళడానికి మెట్లు చర్చి పైన సెకండ్ ఫ్లోర్కి, అక్కడి నుంచి జనాలు చూస్తున్నారు. సరేనా, ఒకసారి పైకి వెళ్ళేసి మీకు పైనుంచి వ్యూ చూపించేస్తాను. క్రిస్మస్ రోజు కోసము ముందుగానే క్రిస్మస్ ట్రీలు తీసు, బొకేలు, గిఫ్ట్లు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. సరే మీకు పై పక్క నుంచి వ్యూ చూపించేస్తాను. లోపల చర్చి కాంపౌండ్ లోపల ఎలా ఉంటుందో ఈ ఎగ్జిబిషను చూసారుగా. ముందు బయట పక్క అంతా కవర్ చేసి ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్తాను. ఇప్పుడే వచ్చాను సెకండ్ ఫ్లోర్కి. సెకండ్ ఫ్లోర్లో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఎన్ని రూమ్స్ కానీ మన స్టాఫ్, మన చర్చికి సంబంధించిన స్టాఫ్ రూమ్ అదంతా. జాన్ ఆఫ్ the cross ఏదో లోపలంతా స్టాఫ్ ఉన్నారు. ఏవైనా లాకర్ రూములు, లాకర్స్ మన లగేజ్ పడి పెట్టుకునేదానికి. ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిస్తాను చూడండి పైన. ఇప్పుడు నేను సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను. సెకండ్ ఫ్లోర్ నుంచి చూపిస్తాను ఈ ఎగ్జిబిషన్ని. ఇంకా ఇక్కడ ఏముండదు, ఒకసారి లోపలికి వెళ్తాను. ఇవన్నీ లగేజ్ లాకర్లు, ఈ లాకర్ల పైన నెంబర్లుగా నేసి పెట్టేశారు. సరే ఇంకా ఇక్కడేం లేదు, ఇంకా వెనక్కి వచ్చి వెళ్ళిపోదాము కిందికి, చర్చి లోపలికి వెళ్ళిపోతాను ఇంకా. సరే గాయస్, మళ్ళీ దిగిపడేసి కిందికి వెళ్ళిపోతాను. ఇంకా చర్చి లోపలికి వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు ఒకసారి కిందికి పోయేసి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి రౌండ్కి తిప్పేస్తాను. చూడండి ఫ్రంట్ కెమెరా పెట్టాను. ఫ్రంట్ కెమెరా పెట్టేసి ఒకసారి రౌండ్కి తిప్పేస్తాను. వ్యూ మొత్తం కవర్ అయిపోతుంది. ఇది ఇంకా చర్చి కాంపౌండ్ లోపల ఈ విధంగా ఉన్నది. ఇంక వెళ్ళిపోదాం లోపల చర్చి లోపలికి. సరేనా గాయస్, ఇది చర్చి లోపలికి వెళ్ళే దారి. వెళ్దాం లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. హోలీ ఫ్యామిలీ హాల్ అంట.
సారీ, ఇది వచ్చి స్టాఫ్ రూమ్, కానీ లోపల మొత్తం స్టాఫే ఉండదు. ఇంకేం అందుకే బయట వచ్చేసాను. దీనికి డోర్ ఎక్కడ ఉందో తెలియదు, లోపలికి వెళ్దాము, అడుగుదాము ఎవరికన్నా. ఇక్కడ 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 ఒక అతనికి పనిచేసే అతనికి అడిగాను. అతను ఈ పక్కది కాదు, పక్క అటువైపు డోర్ అని చెప్పాడు. ఇప్పుడు నేను అక్కడ అటువైపు వెళ్తాను. ఈరోజు నేను ఆమె ఏ లాంగ్వేజ్ది కావాలి మీకు ప్రార్థన అడిగాడు. నేను హిందీ అని చెప్పాను. హిందీది ఈరోజు లేదు, అయిపోయింది, అది వేరే లాంగ్వేజ్ ఉంది, అటువైపు వెళ్ళండి అని చెప్పాడు. ఇప్పుడు నేను జస్ట్ అక్కడ లోపలికి అక్కడికే వెళ్తాను. అక్కడ ఎలా ఉందో ఏం మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి బిషప్ హౌస్ అంట. ఇప్పుడు నేను ఇక్కడ ఎదురు అక్కడ కనిపిస్తాను చూడండి, ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళా, అది క్లోజ్ ఉన్నది. ఇది ఇందులోకి ఈ పక్కన ఇంకో బిల్డింగ్ ఉన్నది, ఇందులోకి వెళ్ళమన్నారు. ఇప్పుడు నేను ఇక్కడికే వెళ్తాను. ఇక్కడ అంట ఈ డోర్ వచ్చి ఎంట్రన్స్, లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఈ డోర్ ఇప్పుడు క్లోజ్ చేశారు. ఇందాక నేను బయట మీద బయట ఉన్నప్పుడు క్లోజ్లో ఉన్నింది ఇది, ఇప్పుడు ఓపెన్ చేశారు ఈ door. Holy of the year zoo holy of holy year of the జూబిలో ఇదే మే డోరు. ఇప్పుడు వెళ్దాం లోపలికి. లోపల ఎలా ఉందో మీకు మొత్తం చూపించబోతున్నాను.
സമയത്തും തമ്പുരാനോട് അപേക്ഷിച്ചു കൊള്ളണമേ. ആമേൻ. പരിശുദ്ധ മറിയമേ തമ്പുരാന്റമ്മേ, പാപികളായ ഞങ്ങൾക്ക് വേണ്ടി ഇപ്പോഴും ഞങ്ങളുടെ മരണസമയത്തും തമ്പുരാനോട് അപേക്ഷിച്ചു കൊള്ളണമേ. ആമേൻ. പരിശുദ്ധ മറിയമേ തമ്പുരാന്റമ്മേ, പാപികളായ ഞങ്ങൾക്ക് വേണ്ടി ഇപ്പോഴും ഞങ്ങളുടെ മരണസമയത്തും തമ്പുരാനോട് അപേക്ഷിച്ചു കൊള്ളണമേ. ആമേൻ. ആദിലെ പോലെ ഇപ്പോഴും എപ്പോഴും എന്നേക്കും. ആമേൻ. ഓ എന്റെ ഈശോയെ, എന്റെ പാപങ്ങൾ ക്ഷമിക്കണമേ, നരകാഗ്നിയിൽ നിന്ന് രക്ഷിക്കണമേ, എല്ലാ ആത്മാക്കളെയും പ്രത്യേകിച്ച് അങ്ങേ സഹായം കൂടുതൽ ആവശ്യമുള്ളവരെയും സ്വർഗത്തിലേക്ക് ആനയിക്കണമേ. അഞ്ചാം ദിവ്യരഹസ്യം. നമ്മുടെ കർത്താവ് ഈശോ മിശിഹ ഗാഗുൽത്താ മലയിൽ ചെന്നപ്പോൾ ഗളഗോഥാ സമുദ്രത്തിൽ മുഴുകി പരിശുദ്ധ മാതാവിന്റെ മുൻപാകെ തിരുവസ്ത്രങ്ങൾ ഞെരുക്കപ്പെട്ട് കുരിശിന്മേൽ തറയ്ക്കപ്പെട്ടുവെന്ന് ധ്യാനിക്കുക. സ്വർഗ്ഗസ്ഥനായ ഞങ്ങളുടെ പിതാവേ, അങ്ങയുടെ നാമം പൂജിതമാകണമേ, അങ്ങയുടെ രാജ്യം വരണമേ, അങ്ങയുടെ മനസ്സ് സ്വർഗത്തിലെ പോലെ ഭൂമിയിലുമാകണമേ.
നന്മ നിറഞ്ഞ മറിയമേ, നിനക്ക് സ്വസ്തി. കർത്താവ് അങ്ങയുടെ കൂടെ സ്ത്രീകളിൽ അങ്ങ് അനുഗ്രഹിക്കപ്പെട്ടവളാകുന്നു. അങ്ങയുടെ ഉദരത്തിൻ ഫലമായി ഈശോ അനുഗ്രഹിക്കപ്പെട്ടവനാകുന്നു. നന്മ നിറഞ്ഞ മറിയമേ, നിനക്ക് സ്വസ്തി. കർത്താവ് അങ്ങയുടെ കൂടെ സ്ത്രീകളിൽ അങ്ങ് അനുഗ്രഹിക്കപ്പെട്ടവളാകുന്നു. അങ്ങയുടെ ഉദരത്തിൻ ഫലമായി ഈശോ അനുഗ്രഹിക്കപ്പെട്ടവനാകുന്നു. നന്മ നിറഞ്ഞ മറിയമേ, നിനക്ക് സ്വസ്തി. കർത്താവ് അങ്ങയുടെ കൂടെ സ്ത്രീകളിൽ അങ്ങ് അനുഗ്രഹിക്കപ്പെട്ടവളാകുന്നു. അങ്ങയുടെ ഉദരത്തിൻ ഫലമായി ഈശോ അനുഗ്രഹിക്കപ്പെട്ടവനാകുന്നു. നന്മ നിറഞ്ഞ മറിയമേ, അനുഗ്രഹിക്കപ്പെട്ടവനാകുന്നു. നന്മ നിറഞ്ഞ മറിയമേ, നിനക്ക് സ്വസ്തി. കർത്താവ് അങ്ങയുടെ കൂടെ സ്ത്രീകളിൽ അങ്ങ് അനുഗ്രഹിക്കപ്പെട്ടവളാകുന്നു. അങ്ങയുടെ ഉദരത്തിൻ ഫലമായി ഈശോ അനുഗ്രഹിക്കപ്പെട്ടവനാകുന്നു.
సరే గైస్, ఇందాకే చర్చి లోపల కానీ చూపించేశాను, లోపల ఎలా ఉంది, ప్రార్థన ఎలా జరుగుతుంది ఏమంతా. అది లోపల వచ్చి మన మలయాళం లాంగ్వేజ్ కానీ మొత్తము ఒక్కో లాంగ్వేజ్ ఒక్కో లాంగ్వేజ్ ప్రార్థన ఓ టైంలో ఉంటుంది. ఇంగ్లీష్ ప్రార్థన, హిందీ ప్రార్థన, ఈ మలయాళం ప్రార్థన, ఈ తమిళ్ వాళ్ళకి అంతా సపరేట్ సపరేట్గా ఒక్కో టైమింగ్లో ఒక్కొక్కరు ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళే టైంకి మొత్తము ఈ మలయాళం వాళ్ళది కానీ మలయాళంలో ప్రార్థన జరుగుతుంది, చూశారుగా మీరే. ఇంకా అంతే, ఈ చర్చిలో ఇక్కడ ఏం లేదు. మరి ఇంకో వీడియోలో నేను మన తెలుగు వాళ్ళ చర్చి సపరేట్గా ఉండదు, ఆ చర్చిని మొత్తము నేను కవర్ చేసి మీకు అందిస్తాను, సరేనా? ఇప్పుడే నేను బయట వచ్చేస్తాను, ఈ చర్చి నుంచి లోపలికి, ఈ చర్చిలో నుంచి బయట వచ్చేస్తాను గైస్. ఇంకా వెళ్దాము వేరే చోటుకి, ఏడన్నా ట్రై, ఇంకా వేరే వీడియో ఏమన్నా కవర్ చేద్దాము, సరేనా? ఒకసారి చర్చిని ఇట్లా చూపిద్దాము ముందర గేట్ గేట్ దగ్గర నుంచి. సరే గాయస్, ఈ వీడియో నచ్చితే అందరికీ ఒక లైక్ వేసుకోండి. సరే, ఓకే, బాయ్ గాయస్. ఈ చర్చి ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ ఈ విధంగా ఉన్నది. ఇది ఫ్రంట్ గేటు.